నమస్తే, welcome to Divya Sri kitchen. ఈరోజు వెజ్ అయినా కూడా టేస్ట్ మాత్రం నాన్ వెజ్కి తగ్గకుండా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకైతే డెఫినెట్గా నచ్చి తీరుతుంది. మీరు మార్నింగ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టినా కూడా ఆఫ్టర్నూన్ వరకు దాని టేస్ట్ ఏం మాత్రం మారకుండా పిల్లలకి ఖచ్చితంగా నచ్చి తీరే రెసిపీ అని చెప్పొచ్చు అనమాట. అంత బాగుంటుంది. అసలు దీన్ని చూసిన వాళ్ళు ఎవరైనా దీన్ని వెజ్ అనరనమాట, నాన్ వెజ్ అనే అంటారు. అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మా పిల్లల స్కూల్లో గ్రీన్ డే కాబట్టి లంచ్ బాక్స్ గ్రీన్గా ఉండాలని చెప్పారంట. అయితే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే నాకు కరివేపాకు తప్పించి ఏమీ కనిపించట్లేదు. దీంతోనే టేస్టీ అయిన లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దాం రండి. ఇప్పుడు పల్లీల్ని వేయించేసి మిక్సీ జార్లో తీసుకోండి. పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొంచెం సోంపు వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకొని వీటిని కూడా మిక్సీ జార్లో తీసుకోండి. దీంతోపాటు వెల్లుల్లి, కరివేపాకు కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని ఫైన్గా పేస్ట్ చేయండి, కొంచెం ఉప్పు యాడ్ చేసి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనము మీల్ మేకర్ని కొంచెం హాట్ వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. అలాగైతే తొందరగా నానతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని నీళ్ళన్నీ పిండేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు కారాన్ని వేసి మీల్ మేకర్ మొత్తానికి పట్టించేసేయండి. అప్పుడైతే టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం శనగపిండి వేసి దానికి కోట్ అయ్యే విధంగా జస్ట్ చేయితోటి అలా ఇలా అనేసేయండి. బజ్జీలాగా కాకుండా కొంచెం లైట్గా కోటింగ్ లాగా కలిపేసుకొని వేడి వేడి ఆయిల్లో వీటిని డీప్ ఫ్రై చేయండి. మీరు సాంబార్ రైస్ చేసుకున్నప్పుడు, పప్పు ఐటమ్స్ చేసుకున్నప్పుడు ఇలాగే సైడ్ డిష్గా తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటాయి ఈ మీల్ మేకర్ పకోడీ. వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అసలు ఈ పకోడీ చూస్తుంటేనే నోరు ఊడిపోతుంటుంది అనమాట, అంత బాగుంటుంది. అండ్ ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర వేసి ఉల్లిపాయలు వేసి బాగా వేయించండి. అది బాగా వేగిపోయిన తర్వాత మనం కరివేపాకు పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా అందులో వేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అంటే కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము ఫ్రై చేసి పెట్టుకున్న పకోడీని వేసేసేయండి, మీల్ మేకర్ పకోడీ. అండ్ ఈ మసాలాలో పకోడీ కాస్త మగ్గిన తర్వాత ఫైనల్గా మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర చల్లేయండి, లేదంటే మనం చల్లార్చి పెట్టుకున్న రైస్ని వేసి ఒక్క చెక్క నిమ్మరసాన్ని పిండేసి రైస్ మొత్తానికి పట్టించేసి వేడి వేడిగా తిన్నా చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత తిన్నా కూడా రైస్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ మన ఛానల్లో మీల్ మేకర్ తోటి ఇది 4వ రెసిపీ అనమాట. అండ్ ఫస్ట్ రెసిపీ మన ఛానల్లో ఇదే ఉంటుందన్నమాట వీడియో. దాదాపు 18,000 వ్యూస్ ఉన్నాయి దానికి. అండ్ ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ రెసిపీ కూడా ఒకసారి మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేసి చూడండి. చూడటానికి ఎంత కళ్ళకు అట్రాక్టివ్గా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అండ్ పిల్లలకు మాత్రం బాగా నచ్చి తీరుతుంది. చూసారా, ఇదేదో నాన్ వెజ్ బాల్స్ చేసి రైస్ ప్రిపేర్ చేసినట్టుగా ఉంది కదా, కానీ ప్యూర్ వెజ్ అనమాట. అండ్ హెల్దీ ఫుడ్ అనమాట. కరివేపాకు మనము ఏ కూరల్లో వేసినా కూడా పిల్లలు తీసి పక్కన పెడతారు కదా, అదే కరివేపాకుతోటి మనం ఇట్లాగా మంచిగా రైస్ చేసి పెట్టామనుకోండి, అసలు లొట్టలు వేసుకుంటూ తింటారనమాట, అంత బాగుంటుంది. అండ్ కరివేపాకు కూడా పిల్లలకి అందిస్తూ ఉండాలి కాబట్టి ఇలాగ డిఫరెంట్గా టేస్టీగా ట్రై చేస్తే పిల్లలు కంపల్సరీగా తింటారనమాట. చూడండి, చూస్తూ ఉంటే వీటిని మటన్ కీమా బాల్స్ లాగా ఉన్నాయి కదా, అంత బాగుంటుంది అనమాట. అది మసాలా లోపల వరకు వెళ్ళి చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటాయి అనమాట. అండ్ ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.